Hi friends, welcome back to our channel అమ్మ చేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి తాటి బూరెలు. ఈ తాటి బూరెల్ని మనం చిన్నప్పుడైతే ఎక్కువగా తినేవాళ్ళం, ఇప్పటి వాళ్ళకి అస్సలు తెలీదు. ఈ తాటి బూరెలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా తాటికాయను తీసుకుని పైన ముచ్చిక తీసేసి చేతితో ఈ విధంగా సెపరేట్ చేయాలి. ఈ విధంగా సెపరేట్ చేయడం వల్ల 3 టెంకలుగా వస్తాయి. టెంకల పైన ఉండే లేయర్ తీసేసి టెంకలను సెపరేట్గా చేసుకోవాలి. ఈ టెంకల్ని మా చిన్నప్పుడైతే మేము ఇలానే తినేసేవాళ్ళం అండి. ఇప్పుడు ఈ టెంకల్ని మనం క్యారెట్ తురుముకుంటాం కదా, వాటితో తురుముకోవాలి. తాటికాయలు మనకి చాలా రకాలుగా ఉపయోగపడతాయి. ఫస్ట్ తాటి ముంజలుగాను, తాటికాయ, తాటి టెంకలు, తాటి టెంకలు బురగుంజులుగాను తేగలుగాను కూడా మనకి ఉపయోగపడతాయి. తాటి పీసాన్ని ఈ విధంగా తీసుకోవాలి. మా ఇంట్లో అయితే తాటి పీసం అని అంటారు, ఇప్పుడు చాలామంది తాటి గుజ్జు అని కూడా అంటున్నారు. చూడండి, 3 టెంకలది ఒక కప్పు గుజ్జు అయితే వచ్చింది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు తాటి గుజ్జు, అదే కప్పుతో బెల్లం తురుము, అరకప్పు బియ్యపు పిండి, పావు కప్పు బొంబాయి రవ్వ అంటే కరాచీ నూక, చిటికెడు సాల్టు, అరకప్పు పచ్చి కొబ్బరి తురుము వేసి కలుపుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న పిండిని మనం తాటి రొట్టెగాను, గారెలుగాను, బూరెలుగాను, గుంత పొంగనాలుగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. గరిటతో కన్నా చేతితో కలిపినట్లయితే మొత్తం అన్నీ సమానంగా కలుస్తాయి. ఇప్పుడు ఈ పిండిని ఒక అరగంట సేపు పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు గుంత పొంగనాల ప్యాన్లో కాస్త నూనెని అప్లై చేసి గుంత పొంగనాలుగా వేసుకోవడమే. చూడండి, అన్నీ ఇదే విధంగా వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచి ఉడికిస్తే కనుక పైన మాడిపోయి లోపల సరిగ్గా ఉడకవు. ఇప్పుడు మరొక వైపు టర్న్ చేసుకుని ఉడికించుకోవాలి. అంతేనండి, తాటి గుంత పొంగనాలు రెడీ. ఈ పిండితోనే కొన్ని తాటి బూరెలుగా కూడా వేశాను. మనం ఈ తాటి పిండితో బూరెలుగాను, గారెలుగాను, ఇడ్లీగాను, తాటి రొట్టెగాను చాలా రకాలుగా వేసుకోవచ్చు. అంతేనండి, తాటి బూరెలు కూడా రెడీ.
వీటిని వేడివేడిగా ఉన్నప్పుడు తిన్నట్లయితే మనకి టేస్ట్ అంత తెలీదు. ఇవి చల్లారిన తర్వాత తిన్నట్లయితే టేస్ట్ బాగా తెలుస్తుంది. కొన్ని కొన్ని ఐటమ్స్ వేడివేడిగా ఉన్నప్పుడు తిన్నట్లయితే బాగుంటాయి. ఇటువంటి ఐటమ్స్ చల్లారిన తర్వాత తింటే టేస్ట్ తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.